హాయ్ అండి, అందరికీ నమస్తే. తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా అయితే ఫస్ట్ దేవుడి పటాలు ఇవన్నీ క్లీన్ చేసినండి. చేసిన తర్వాత మాకు తెలంగాణ సైడ్ అయితే ఇట్లా కూరాడు ఊదించుకుంటాం. కూరాడు కుండను కడిగి ఇట్లా పసుపు కుంకుమలతోనే అలంకరించుకుంటాం. కూరాడు కుండకు ఫస్ట్ ఆయిల్ను పసుపు కలిపి పైన ఇట్లా రాయాలి, కిందనేమో సున్నం పెట్టి రాస్తాం. రాసిన తర్వాత ఇట్లా లైన్స్, ఇది బియ్యం పిండి, బియ్యం పిండును మరి పసుపుతోని ఇట్లా లైన్స్ వేసుకోవాలి. ఇట్లా లైన్స్ వేసుకున్న తర్వాత పైన మూత, మన కూరాడు పైన పెట్టుకునే మూత మీద కూడా ఇట్లా పసుపు లైన్స్ను బియ్య పిండితోని లైన్స్ వేసుకోవాలి. లైన్స్ వేసుకున్న తర్వాత మనకు కూ ఈ కుండకు మధ్యలో ఒక కాడ పసుపు రాసి ఇట్లా ఐదు కుంకుమ బొట్లును ఐదు పసుపు బొట్లు పెడతాం. ఇది సూర్యుడి ఆకారంలో ఇట్లా పెడతాం. పైన కూడా పసుపు కుంకుమ ఇట్లా పైన బొట్లు పెడతాం. పెట్టిన తర్వాత మనకి కూరాడు కుండ కూడా కంకణం కట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా మనకు పుదిచుడు అంతా అయిపోయిన తర్వాత మనము ఈ కూరాడు కుండల ఒక కాయిన్ వేసుకోవాలి. ఫైవ్ రూపీస్ అయినా వన్ రూపీ అయినా ఒక కాయిన్ను ఈ అక్షంతలు కలుపుకోవాలి. అక్షంతలు వేసుకోవాలి. పసుపు కుంకుమ ఖర్జూర పండు పోకలు ఇట్లా వేసుకుంటాం. మనం ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో కూరాడు పెట్టుకున్నప్పుడు మాత్రం, మనం ఇళ్ళలోకి వచ్చినప్పుడు పెళ్ళప్పుడు ఇట్లా కూరాడు పెట్టుకుంటాం కదా, అప్పుడు మాత్రం వన్ ఇయర్ దాకా ఇట్లా కుండ నిండా బియ్యం నింపి పెట్టుకుంటాం పూజా రూమ్లో. ఇప్పుడు మనం కూరాడు కుండ ఊదిచ్చుడు అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుని పటాల దగ్గర పెట్టుకుందాం. ఇప్పుడు కూరాడు కుండ కంటే ముందుగా ఇట్లా దేవుని పటాలు కూడా అన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నా. ఉంచిన తర్వాత ఇప్పుడు మనం కూరాడు కుండ పెట్టిన తర్వాత అన్ని దేవుళ్ళకు, దేవుని పటాలకు ఇట్లా పువ్వులు అన్నీ పెట్టుకోవాలి. మాకైతే ఏకాదశి ఒక పొద్దు ఉంటే ఈ ఏకాదశి రోజు మొత్తం ఏం తినకుండా మళ్ళీ తెల్లారి ద్వాదశి రోజు ఒక పొద్దు ఇడుసుడు ఉంటుంది. ఈరోజు మొత్తం ఇట్లా విష్ణు నామస్మరణ చేసుకుంటే దేవుడి సన్నిధానంలో ఉండాలన్నమాట. అంటే పూజ చేసుకుంటే అంటే మనకు మంత్రాలు అవి ఇవన్నీ రాకపోయినా కనీసానికి దేవుని యొక్క నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. గోవిందనామాలు కానీ, లేకపోతే విష్ణు సహస్రనామాలు కానీ, లేకపోతే హరే రామ హరే కృష్ణ ఇట్లా ఉంటాయా అదైనా కానీ మనకు వచ్చిన స్తోత్రం కానీ పాటలు కానీ ఏదైనా ఆ దేవుని యొక్క నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఏకాదశి రోజు మనకి ఏకాదశి రోజు సాక్షాత్తు విష్ణుమూర్తి అయినటువంటి సూర్యు సూర్య భగవానుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి ప్రవహిస్తాడటండి. అలాగే విష్ణుమూర్తి కూడా యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకనే మనము ఏకాదశి జరుపుకుంటాం. ఏ ఏకాదశి రోజు మనం స్వామివారికి ఉపవాసం మరి ఆయన నామస్మరణ చేసుకుంటే ఎంతో మంచిది. ఇట్లా పువ్వులు అన్నీ పెట్టుడు అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా రెడీ చేసుకున్నా అండి. మనము ఒక కంచెలు పెట్టుకొని ఇది నెయ్యి వేసుకొని సిరా ప్రసాదం చేస్తున్నా. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ఆచారం ఉంటుంది. నేనైతే నార్మల్గా ఏదో ఒక ప్రసాదం చేస్తా. మనకి కొన్ని కొన్ని సైడ్లో మాత్రం ఇట్లా జొన్న పాలలతో కానీ అట్లా ప్రసాదాలు చేస్తారు కదా. మాకైతే ఇటు సైడు కొబ్బరికాయ కొట్టి మనకు ఏదో ఒక ప్రసాదం చేస్తాం దేవుడికి. ఇట్లా కంచుడు పెట్టి నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ మంచిగా వేయించుకోవాలి. మనం ఉప్మా రవ్వ వేయించుకునే ముందు కొన్ని ఒక పది పదిహేను జీడిపప్పులు కూడా మనం వేయించి పక్కకు తీసి పెట్టుకుంటే తర్వాత మనం ప్రసాదంలోకి వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక చిన్న గ్లాసుడు ఉప్మా రవ్వ మంచిగా స్టవ్ మీ తక్కువ మంట మీద పెట్టి మంచిగా వే నెయ్యిలో బాగా వేగనీయాలి. వేగిన తర్వాత ఒక మంచిగా రెండు గ్లాసుల చిక్కటి పాలు వేడి వేడి ఇందులో పోసి ఉండలు పట్టకుండా మంచిగా కలపాలి. ఇది మొత్తం దగ్గర పడ్డాక మళ్ళీ మనం ఏ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకున్నామో ఆ గ్లాసుడు చక్కెర తీసుకోవాలి. చక్కెర తీసి వేసుకొని మంచిగా కలపాలి. ఈ ప్రసాదం మొత్తం గ్యాస్ తక్కువ ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మనకు మాడకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా కలుపుతా అంటే మనకు చక్కెర మొత్తం కరిగి లూజ్ లూజ్ అవుతుంది. ఇట్లా మళ్ళీ చక్కెర మొత్తం కరిగి లూజ్ అయిన తర్వాత మళ్ళీ ఇది ప్రసాదం తిక్కు అయ్యేదాకా కలుపుకుంటుండాలి. ఇట్లా కలిపిన తర్వాత మొత్తం తిక్కు అవుతుంది. తిక్కు అయిన తర్వాత గ్యాస్ ఆపేసి మనం జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకొని ఇట్లా గిన్నెలోకి తీసుకున్న మనకు దేవునికి అయితే ప్రసాదం రెడీ అయింది. ఇప్పుడు ఈ ప్రసాదం దేవుని దగ్గర పెట్టుకుందాం. ఇట్లా దేవుడికి మంచిగా దీపాలు వెలిగించి పువ్వులు అలంకరించుకొని ప్రసాదం పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని హారతి ఇచ్చుకోవాలి. చూసిలే ఇవన్నీ వేసిన తర్వాత మనకు వచ్చిన దేవుడి యొక్క పాటలు కానీ లేకపోతే గోవిందనామాలు కానీ కీర్తనలు కానీ పాడుకోవచ్చు. ఇట్లా మనం దేవుడికి మాకైతే ఇట్లా దేవుడికి పూజ చేసే ముందే కూరాడి కాడ కూడా దీపం వెలిగించి ఏదైనా పండన్న ఏదైనా ఒకటి ప్రసాదం పెడతాం. కూరాడి కాడ కూడా పెట్టినాక దేవుడికి ఇవన్నీ పెడతాం.
ఇదేనండి ఈరోజు ఏకాదశి పండుగ యొక్క vlog. Thank you for watching. అందరికీ ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.